అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, GEMS hospitals. తిన్న వెంటనే అలా జారబడకండర్రా, తిన్న వెంటనే అలా పడుకుంటారేంటి? ఇంట్లో మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఇలా అంటూ ఉంటారు కదా.
నీకు వద్దా నుంచే చెప్పాలి.
అసలు దాని వెనుకున్న అసలు విషయం సైన్స్ ఏంటో తెలుసా?
నాకు తెలీదమ్మా, విన్నాను.
మన బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ ఉండటం మంచిది కాదు, ఇది అందరికీ తెలిసిందే కదా. సో మనం తిన్నాక బ్లడ్లోకి వచ్చే గ్లూకోజ్ టైంకి అన్ని భాగాలకి చేరిపోవాలి. ఇంకా బ్లడ్లో తగినంత మోతాదు మాత్రమే మెయింటైన్ అవ్వాలి. ఆ బ్లడ్ గ్లూకోజ్ బాడీ మొత్తం అబ్జార్బ్ చేసుకోవాలి. అలా బాడీలో గ్లూకోజ్ క్లియర్ చేసే కెపాసిటీ మన మజిల్స్ అంటే కండరాలకి చాలా ఎక్కువ ఉంటుంది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఇక మన బాడీలో అన్నిటికంటే పెద్ద మజిల్ గ్రూప్ మన కాళ్ళ మజిల్స్ అండ్ బ్యాక్ మజిల్స్. మనం నడవడానికి ఉపయోగపడేది కూడా ఇదే. మనం తిన్నాక నడిస్తే ఆ మజిల్ గ్రూప్ యాక్టివేట్ అయ్యి తిన్నాక పెరిగే గ్లూకోజ్ స్పైక్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. ఈ రోజు నుంచి తిన్నాక ఒక గంటలోపు ఎప్పుడో ఒకప్పుడు 15 నిమిషాలు నడవడం అలవాటు చేసుకుందాం. ఆఫీస్లో ఉన్న వాళ్ళైతే ఆ టైంలో లిఫ్ట్ని అవాయిడ్ చేసి మెట్లు వాడదాం. ఇలా చేస్తే మీ హార్ట్కి చాలా మంచిది.
లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
తిన్నాక నడవండి, మీ హార్ట్ని హెల్తీగా ఉంచండి. మీ హెల్తీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్.